ఆలయ పరిపాలన పరిసరాలన్నీ కూడా భ్రష్టుపట్టాయి అని ప్రచారం చేసుకొని ఓట్లు దండుకున్నటువంటి కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎంతగా దుర్వినియోగం చేస్తున్నారో, భ్రష్టాచారం పట్టిస్తున్నారో లోకమంతా కూడా అర్థం చేసుకుంటున్నది. నిన్న పాప వినాశనం డ్యాంలో తిరుమల చరిత్రలోనే మొదటిసారిగా బోటింగ్ జరిగింది. దానికి సంబంధించి మొత్తం ఒక్కసారిగా వార్త భగ్గుమనేలో తరికి సరికి దాని మీద ఎలా వివరణ ఇవ్వాలనో అర్థం కాకుండా అటవీ శాఖ సిబ్బంది బోటింగ్కు సంబంధించిన ట్రైల్ రన్ జరుగుతున్నది అని చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ మద్దతు పత్రికలే చాలా స్పష్టంగా రాసినాయి. ఫారెస్టు అధికారులు ఈ రకంగా ఇక్కడ పర్యాటక క్షేత్రంగా మార్చాలన్న ఉద్దేశంతో బోటింగ్ ట్రైల్ను నిర్వహించటం జరిగింది అని. వెంటనే దాని మీద దుమారం లేచే లోపల దాని మీద ఫారెస్ట్ జిల్లా అధికారి అయినటువంటి వివేక్ అనే ఆయన జిల్లా అటవీ శాఖ అధికారి డ్యాంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక, సమాచారం అందింది కనుక మేము తనిఖీల కోసమని బోటులు వాడినాము అనని ఆయన ప్రకటన అమాయకంగా ఒకటి వదిలినాడు. అది ఆ ప్రాంతం పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన అటవీ ప్రాంతం. దానికి సంబంధించి తిరుమ తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా అటవీ శాఖ అధికారులు కూడా ఉంటారు. మరి ఈ వివేకనాయన ఏ అటవీ శాఖ అధికారో ఆయన ఎలా, ఒకవేళ టీటీడీకి సంబంధించిన అటవీ శాఖ అధికారి అయితే ఆ స్థాయి అధికారి కాదు వివరణ ఇవ్వాల్సింది. దానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అడిషనల్ ఈఓ వివరణ ఇచ్చి ఉండాలి. అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో తిరుమల క్షేత్రంలో ఎన్ని దురాఘాతాలు జరుగుతున్నాయి అన్నది ఈ వివేక్ అనేటువంటి అధికారి ద్వారా విషయం బయటపడిపోయింది. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నట్టుగా మాకు సమాచారం అందింది కనుక మొట్టమొదటిసారిగా బోటింగును వాడటం, అది కూడా బోటింగును అందుకోసమనే వాడినారు అని అంటే అర్థమైంది. చాలా పెద్ద ఎత్తున ఆ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరిగినప్పుడే జరుగుతాయి అలాంటి కార్య బోటింగ్ జరగటం అన్నది. ఇంతవరకు తిరుమల చరిత్రలో ఇలాంటి సంఘటన ఎప్పుడూ కూడా జరగల. అటవీ శాఖ సిబ్బంది ఏమో ట్రయల్ రన్ కోసమని, టూరిజం స్పాట్గా చేయటం కోసమని వాళ్ళు చెప్పినారు. అటవీ శాఖ జిల్లా అధికారేమో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక మేము ట్రయల్ రన్ను వాడినాము అని ఆయన చెప్తున్నాడు. ట్రయల్ రన్లో పాల్గొన్నటువంటి అటవీ సిబ్బంది ఎవ్వరు అన్న ప్రశ్న మేం వేస్తున్నాం. ఆ బోటింగులో పాల్గొన్నప్పుడు పాల్గొన్న వాళ్ళు, నడిపిన వాళ్ళు కాకుండా కూర్చున్నటువంటి వాళ్ళు అటవీ శాఖ సిబ్బంది అందులో ఉన్నారా? అలా కనపడటంలా ఆ బోట్లల్లో అటవీ శాఖ సిబ్బంది ఉన్నట్టుగా. ఇది టూరిజం శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు నడిపినట్టుగానే దాంట్లో ఆ ఫోటోలు వీడియోలను బట్టి చూస్తే అర్థమవుతుంది. మొన్న ఇరవై ఒకటవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు తిరుమలకు వచ్చినప్పుడు దేవాంశ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన రాష్ట్రంలో టూరిజాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలన్నటువంటి ఆలోచన నాది, ఆ అభివృద్ధికరమైనటువంటి ఆలోచనలు నావి కనుక గుడులన్నింటినీ కూడా అనుసంధానం చేస్తాను, టూరి టూరిజంని డెవలప్ చేస్తాను అని చెప్పడం జరిగింది. టూరిజం అంటేనే విలాసము, వినోదము. ఆధ్యాత్మిక యాత్రలు వేరు, టూరిస్టు యాత్రలు వేరు. ఆయన ఏదైతే చెప్పారో దానికి అనుసంధానంగానే నిన్న ట్రయల్ రన్ జరిగింది అని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఆధ్యాత్మిక క్షేత్రాన్ని అధ్వాన్నపరచటమే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యంగా కనపడుతున్నది. అక్కడ ఉన్నటువంటి నీళ్లు లక్షలాది మంది భక్తులు పవిత్రమైనటువంటి జలాలుగా త్రాగటానికి, స్నానాలు చేయటానికి వాడుకునేటువంటి నీరు అది. ఆ నీటిలో నిన్న ఈ పడవలు తిరిగి ఒకరేమో ఇక్కడ టూరిజం కోసమని ట్రయల్ రన్ను నిర్వహించినామని ఒకరు, కాదు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని సాక్షాత్తు జిల్లా అధికారే, అటవీ శాఖ అధికారే ప్రకటించటం వెనుక ఏ మతలబు ఉంది అన్నటువంటి విషయం తెలియాల. మతలబు కంటే ముఖ్యం ఆధ్యాత్మిక క్షేత్రాన్ని ఎంత సర్వభ్రష్టత్వం చేస్తున్నారు అన్నదానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. తిరుమల ఆలయ చరిత్రలోనే ఎన్నడూ లేనంతగా కేవలం భక్తులు ఆందోళనలు మొదలైన తర్వాత మీడియా ద్వారా ఈ విషయం పెద్ద సంచలనంగా మారిన తర్వాతనే ఈ అటవీ శాఖ అధికారి వెంటనే ఏమేమి ఇవ్వాలనో అర్థం కాకుండా ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చేసినారు వీళ్ళిద్దరూ. చట్ట వ్యతిరేక కార్యక్రమాలే జరుగుతున్నాయి అని ఆధ్యాత్మిక క్షేత్రం మీద ఈ రకంగా మాట్లాడినటువంటి జిల్లా అటవీ శాఖ అధికారి మీద చర్యన్నా తీసుకోవాలా, లేదా ట్రయల్ రన్ నిర్వహిస్తున్నాము అని చెబుతున్నటువంటి అధికారుల యొక్క ఆంతర్యం ఏంటో అన్న అర్థం చేసుకోవాలా? ఈ ట్రయల్ రన్స్ అన్నీ కూడా టీటీడీ అధికారులకు తెలియకుండానే జరిగినాయా, తెలిసి జరిగినాయా అన్నటువంటి వివరణ executive officer, chairman, additional E O ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏది ఏమైనా ఆధ్యాత్మిక క్షేత్రం యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీయటంలో తెలుగుదేశం పార్టీ అగ్రగామిగా ఉంది అన్న దాంట్లో ఏ రకమైనటువంటి ఆందోళన లేకుండా దీని ద్వారా అర్థమైపోయింది. దీనికి మీద పూర్తిగా కాషాయాంబరం ధరిస్తూ అప్పుడప్పుడు ఆయన ఆ ధర్మ పరిరక్షణ కోసమనే నేను సనాతిని అని నిరంతర ఘోష చేసేటువంటి పవనానంద స్వాముల వారు వివరణిస్తారో, ప్రకటనిస్తారో, విమర్శ చేస్తారో, దాడి చేస్తారో ఏదో ఒకటి ఆయన నుండి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. గత కొద్ది కాలంగా ఇలాంటి సంఘటనలు తిరుమలలో అనేకం జరుగుతున్నా కూడా పవనానందుల వారు ఎందుకు మౌనం దాల్చినారో కూడా జనం అర్థం కాకుండా ఇబ్బంది పడుతున్నారు. సనాతన ధర్మాన్ని మౌనం ద్వారా సాధించాలనుకుంటున్నట్టుగా భావించాల్సి వస్తుంది. సనాతన ధర్మం మౌనంతో సాధించటము అంటే అది సాధ్యం కానటువంటి చర్య అన్న సంగతి కూడా పవనానంద స్వాములు వారు గుర్తుంచుకోవాలా. ఇంత ఘోరం జరుగుతోంది కొండ మీద, దీని మీద మీరు నోరు మెదపవలసినటువంటి అవసరం ఉన్నది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది.
తోడు అటవీ శాఖ పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి అధీనంలో ఉన్నటువంటిది. మరి పవన్ కళ్యాణ్ గారి అధీనంలో ఉన్నటువంటి అటవీ శాఖ పరిధిలో ఇంత చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నా కూడా జోకుంటున్నారా, జోకొట్టుకుంటున్నారా అని కూడా మేము అడుగుతున్నాం. అంటే కొండ మీద చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నాయి అన్నటువంటి వార్త మొదటిసారి ఇది. అంటే మీరు అంతగా అవకాశం ఇస్తున్నారు కనుకనే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు అంత గొప్పగా జరుగుతున్నాయి అని అనుకోవాలి. చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఇంత నిరాటంకంగా జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని చోద్యం చేస్తున్నటువంటి విజిలెన్స్ సిబ్బంది కావచ్చు, పోలీస్ సిబ్బంది కావచ్చును, వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? తిరుమల ఆలయ పవిత్రతను దెబ్బతీయటానికే కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకున్నదా అని ప్రశ్నిస్తున్నాం.